ఊడ్జల గ్రామంలోని మనము మన పరిశుభ్రత కార్యక్రమానికి ఇచ్చేసిన గ్రామ నాయకులకి, సచివాలయం సిబ్బందికి, కార్యకర్తలకి, గ్రామ వాలంటీర్లకి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గ్రామ సచివాలయ వ్యవస్థ ఏర్పడి ఈ రోజుకి మహాత్మా గాంధీ ఆశయాల అనుగుణంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు అత్యంత ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేసిన రోజు ఈ రోజు 2019 అక్టోబర్ 2 దాదాపు 2,30,000 పైసలకు గ్రామ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి సంక్షేమాన్ని గడప వద్దకు అందించిన కొత్త నిశ్చయంతోనే ఈ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. పుట్టిన పిల్లవాడి దగ్గర నుండి 6 వారాల దగ్గర నుండి 60 సంవత్సరాల వరకు ప్రతి సంక్షేమ పథకాన్ని మేనిఫెస్టో తయారు చేసుకుని మా వాలంటీర్స్ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలోని 670 మండలాన్ని ప్రతి గడపకి మేనిఫెస్టో చేరాలని దృఢ సంకల్పంతోనే గ్రామ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిన గౌరవనీయ ముఖ్యమంత్రి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంటే తల్లి కడుపులో ఉన్న 6 వారాల పిల్లవాడికి వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ దగ్గర నుండి పుట్టిన పిల్లవాడు బయటకు వచ్చిన దగ్గర నుండి 1వ తరగతి చదువుకుంటే అమ్మఒడి, అదే తల్లికి ప్రతి పిల్లవాడికి ఆర్థికంగా చదువు ఎదగాలని చెప్పి జగనన్న విద్యా కానుక కానీ, రైతు బాగుపడాలని చెప్పి రైతు భరోసా కానీ, తల్లి 45 నుండి 60 సంవత్సరాలకి ఆర్థిక భరోసా కలిపి వైఎస్ఆర్ చేయూత కానీ, అదేవిధంగా డ్వాక్రా మహిళకి వైఎస్ఆర్ ఆసరా కానీ, లానేస్తం కానీ, జగనన్న చేదోడు కానీ, ట్రాక్టర్ల దగ్గర నుండి, ఆటోల దగ్గర నుండి, ముసలి వాళ్ళ దగ్గర నుండి, వృద్ధాపుల దగ్గర నుండి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాన్ని మేనిఫెస్టో తయారు చేసుకొని మా వాలంటీర్ వ్యవస్థ ఉన్నారు. ప్రతి గడప వద్దకే సంక్షేమాన్ని తీసుకురావడం కోసం పెట్టిన వ్యవస్థే గ్రామ వాలంటీర్ వ్యవస్థ. ఈ వ్యవస్థ తీసుకురావడం కోసం అనేక సంవత్సరాలు ఆలోచన పుట్టిందే మన ముఖ్యమంత్రి వాళ్ళకి ఆలోచన రావడం తడగా ఈ వ్యవస్థ తీసుకురావాలి. కొన్ని వేల కుటుంబాల్లోని నిరుద్యోగుల్లోని యువత జీవితాలు వెలుగులు నింపాలి. అదేవిధంగా ఈ రోజు 5,000 రూపాయలు పెట్టి గ్రామ వాలంటీర్లు పెట్టారు. ఈ రోజు ఎవరు కూడా మనకు ఒక 1000 రూపాయలు 500 రూపాయలు అప్పు అడిగితే ఇవ్వని రోజులు 5,000 రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఉపాధి కల్పించిన గౌరవనీయ ముఖ్యమంత్రి వాళ్ళు. అదేవిధంగా శాశ్వతంగా ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఒక గ్రామంలో 10 మందికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం ఏ రాష్ట్ర చరిత్రలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. దాదాపు 23 సంవత్సరాలు పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాలకి జ్యోతి బసు లాంటి వ్యక్తి ఈ వ్యవస్థ తీసుకురాలేదు. అంటే దాదాపు ఎంతో మంది మహోన్నతుల వ్యక్తులు భారతదేశాన్ని పరిపాలించారు ముఖ్యమంత్రులుగా. ఒక 46 సంవత్సరాల యువకుడు, 46 సంవత్సరాలు కేవలం యువకుడు ఈ ఆలోచన చేసుకొచ్చి కొన్ని వేల కుటుంబాల్లోని జీవితాలు ఎలుగులు నింపిన మాలాంటి వాళ్ళకి ఆదర్శంగా నిలిచారు. అటువంటి ముఖ్యమంత్రి అడుగు జాడలు నడుద్దాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క సంక్షేమాన్ని వాలంటీర్స్ ఒకటే గుర్తుపెట్టుకోండి. ముఖ్యమంత్రి మనకి ఏం చెప్పారు? 2019 ఆగస్టు 10న గ్రామ వాలంటీర్ వ్యవస్థ పురుడు పోసుకుంది. 2019 అక్టోబర్ 2 మహాత్మా గాంధీ గాంధీజీ కళ్ళగన్న రోజున గ్రామ వాలంటీర్ వ్యవస్థ పురుడు పోసుకుంది. ఈ వ్యవస్థ ఇంకా బలంగా ఉండాలి. 50 సంవత్సరాలు కాదు, 100 సంవత్సరాలు కాదు, 150 సంవత్సరాలు ఉన్నంత వ్యవస్థ ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారి పేరు చిరస్థాయిలో నిలిచిపోతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటారు. ఒకప్పుడు 1986లో తాలూకాలు ఉండేవి. 1986లో తాలూకాలు ఉండేవి. తాలూకాల ప్లేస్లో ప్రజలకి ఇబ్బంది పడుతున్నారని చెప్పి మన నియోజకవర్గ పరిధిలో ఈపూరు కానీ, బొల్లాపల్లి కానీ, శావల్యాపురం కానీ ఒక తాలూకా ఉండేది. ఈ ప్రజలు మొత్తం కూడా ఆ తాలూకాకి వెళ్ళి ప్రజల అవసరాలు తీర్చుకోవడానికి వచ్చేది. 1986లో దివంగత నేత నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టిన వ్యవస్థే మండలాల వ్యవస్థ. ఆ మండలాల వ్యవస్థ ప్లేస్లో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఆలోచనే గ్రామ సచివాలయ వ్యవస్థ. ప్రతి 2000 మందికి ఒక జనాభాకి గ్రామ సచివాలయం పెట్టి గ్రామంలోని ఏ అవసరం అవుతుందో, కరెంటు పని అయితే జేఎల్ఎంకి, వెల్ఫేర్ స్కీమ్స్కి అయితే వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్కి, వీధి దీపాలు కానీ, డ్రైనేజ్ కానీ మంచి మొత్తాన్ని మానిటరింగ్ చేసుకోవడానికి పంచాయతీ కార్యదర్శిని, అదేవిధంగా డ్రైనేజ్ సంబంధించి కానీ, రోడ్లు కాంట్రాక్ట్ సంబంధించి ఇంజనీరింగ్ అసిస్టెంట్ని, రైతులకు సంబంధించిన అగ్రికల్చర్ అసిస్టెంట్ని, అటర్నీకి సంబంధించి అటర్నరీ అసిస్టెంట్ని, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఒక ఆఫీసు సమకూర్చి ఈ విధంగా చేయడం అనేది రాష్ట్ర చరిత్రలో కాదు కదా, దేశంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా బహుశా చేయరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి యొక్క ఆశయాలు ప్రతి ఒక్కరు గుర్తు తెచ్చుకోవాల్సిన రోజు ఈ రోజు. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గ్రామ వాలంటీర్స్ చూసుకోండి. ఈ రోజు మనం ఫిబ్రవరి దగ్గర నుంచి గడప వద్దకే పింఛన్లు అందిస్తున్నాం. గతంలో గత పరిపాలనలోని పింఛన్లు అనేది ఏ విధంగా అందించడం అనేది ప్రతి ఒక్కరు తెలుసు. ఇటువంటి పంచాయతీ ఆఫీసులకు వచ్చి అవ్వాతాతలు వచ్చి ఉదయం దగ్గర నుండి సాయంత్రం వరకు పడిగాపులు కాస్తేనే వాళ్ళు బయోమెట్రిక్ పడితేనే పింఛన్ ఇచ్చే రోజులు గతంలో. ఈ రోజు ఉదయాన్నే సూర్యుడు ఉదయించకంటే ముందే గడప వద్దకు వెళ్ళి ఈ రోజు మా వాలంటీర్స్ గొప్పగా సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా పింఛన్లనే కాదు, వాళ్ళకి రేషన్ కార్డు కావాలన్నా, ఏది ఆరోగ్యశ్రీ కార్డు కావాలన్నా, ఏ సంక్షేమం కావాలన్నా ప్రతి అవ్వ ప్రతి తాత ఎలుగులో సంతోషం నింపారంటే ఒక గ్రామ వాలంటీర్ వ్యవస్థ వల్లే సాధ్యమైంది. కాబట్టి ఈ రోజు కూడా గ్రామ వాలంటీర్స్ చాలా మంది కూడా 70% బాగా పనిచేస్తున్నారు. ఇంకొక 30% కూడా ఆలోచన చేయండి. అసలు ముఖ్యమంత్రి మన వ్యవస్థలో ఎందుకు తీసుకొచ్చారు? ప్రజలు మనకి 50 ఇళ్ళు, ఒక నిజాయితీ అనే జిల్లా కలెక్టర్ 57 మండలాలు పరిపాలించలేంది, మీరు ఒక 50 ఇళ్ళు పరిపాలించలేరా? 50 ఇళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేసుకోండి, వాళ్ళ డేటా మొత్తం ఒకసారి చేసుకోండి. మా 10 మంది సచివాలయ సిబ్బంది ఎప్పుడు ఏ డేటా అడిగితే ఆ డేటా కరెక్ట్గా అందించినట్లయితే ప్రతి సంక్షేమ పథకం కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఎవరికి కూడా అన్యాయం జరగకుండా జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్న ఆలోచన సాధనే లక్ష్యం ఏంటంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందించాలి. ఆ సంక్షేమ పథకాలు అందించాలంటే ఆ వ్యవస్థలోని మొత్తం సమాచారాన్ని మొత్తం ఇందా మా సార్ చెప్పినట్టు ఎవరు క్రోడీకరించాలి? గ్రామ వాలంటీర్లు క్రోడీకరించాలి. ఆ గ్రామ వాలంటీర్స్ అద్భుతంగా పనిచేసినప్పుడు మాత్రమే గ్రామ సచివాలయ వ్యవస్థ ఇంకా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అంటే పునాదుల స్థాయిలో ఉన్న గ్రామ వాలంటీర్ని ఇంకా బాగా అద్భుతంగా పనిచేయండి. ఖచ్చితంగా ఇంకా దీంట్లో ఈ వ్యవస్థలోని ఇంకా రాబోయే రోజుల్లోనే అద్భుతమైన సంస్కరణలు రాబోతున్నాయి. రాబోయే రోజుల్లోనే ఇంకా 3 సంవత్సరాలు కానీ 4 సంవత్సరాలు పెట్టినా సరే ఒక గ్రామం మొత్తం కూడా టోటల్గా గ్రామ ఏ ఒక్క వ్యక్తి డేటా తెలుసుకోవాలంటే గ్రామ సచివాలయం వస్తే డేటా అనేది బయటకు వస్తుంది. ఈ రోజు చూసారు, అద్భుతంగా పనిచేశారు. కరోనా టైంలో 6 సార్లు సర్వే చేశారు. ఏ రాష్ట్రం సర్వే చేయించిందా?
6 సార్లు గడప వద్దకు వెళ్ళి దగ్గుందా, జ్వరముందా, ఏ జబ్బులున్నా సరే 6 సార్లు సర్వే చేస్తారు. అది ఒక గ్రామ వాలంటీర్ వ్యవస్థ ఉండవల్లే సాధ్యమైంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిజాయితీగా మన మనస్సాక్షిగా మనం పనిచేస్తున్నామా లేదా, ప్రజలకు అందుబాటులో ఉన్నామా లేదా తెలుసుకొని, మీకు ఎన్నో పనులు ఉంటాయి. గ్రామ వాలంటీర్లకి ఇచ్చే జీతం 5,000, మీ గౌరవ వేతనము జీతం సరిపోకపోతే మీరు ఇంకో పని చేసుకోవచ్చు. కానీ ఎవరో స్థానిక నాయకులు ఇంకొక నాయకులు ఇంకొక నాయకులు కాకుండా వాళ్ళు చెప్పించుకునే విధంగా కాకుండా, అంటే అయ్యా మీరు పని చేయండి, మళ్ళీ సచివాలయం దగ్గరికి వెళ్ళండి, పలానా సెక్రటరీ పిలుస్తారు, పలానా ఇంజనీరింగ్ అసిస్టెంట్, వాళ్ళ చేత చెప్పించుకునే పని లేకుండా మీ యంత్రం మన జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని నియమించారు. మన మనశ్శాంతిగా మన గుండెల మీద చేసుకొని ప్రజలకి పనిచేస్తున్నామా లేదా అనేది ప్రతి ఒక్కరు తెలుసుకొని పనిచేసినట్లయితే ఈ వ్యవస్థ ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రోజు గాంధీజీ ఆశయాల అనుగుణంగా ఈ గ్రామము ఊర్జల్ల గ్రామము పచ్చదనం మన పరిసరాలు మన పరిశుభ్రత అనే కార్యక్రమానికి సెలెక్ట్ అయింది. చాలా మంది అల్లాడిపోయారు. మనం ఈ మధ్యకాలంలో చూశారు కదా, కరోనా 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 అని ప్రతి చిన్న పిల్లవాడి దగ్గర నుండి పెద్ద పిల్లవాడి వరకు భయపడారు. ఈ గ్రామంలో మొన్న 5గురు 6గురు చనిపోయారు. చాలా బాధాకరమైన విషయం. ఏ వీధి చూసినా, ఎక్కడ ఏ రోడ్డు చూసినా, ఎక్కడ ఏ పిల్లవాడికి ఏ జబ్బు వస్తుందో, ఈ డయారా వస్తుందో, కలారా వస్తుందో, మా ప్లేగు వ్యాధి వస్తుందో, ఏమీ అర్థం కాని పరిస్థితి వచ్చింది. కానీ అటువంటి గ్రామాన్ని ఈ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు, మన మండల స్థాయి అధికారులు, మనము మన పరిశుభ్రత అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి పంచాయతీ సెక్రటరీ గారి ఆధ్వర్యంలోని, సచివాలయ సిబ్బంది ఆధ్వర్యంలోని గ్రామ వాలంటీర్లు మోటివేట్ చేయాలి. ఇందాక ఒక మన వాలంటీర్ అన్నారు, 2 రూపాయలు వసూలు చేయాలా, నెలకు 60 రూపాయలు వసూలు చేయాలా? హాస్పిటల్కి వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది? ఒక జబ్బు వచ్చి హాస్పిటల్కి వెళ్తే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అనే యాప్ తీసుకురావడం సరిపోయింది. అదే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్ ఎన్ని వేల కోట్లు ఖర్చు అవుతున్నాయి అసలు ఆలోచన చేయండి. అక్కడికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి మన డబ్బులు పెట్టుకునే బదులు ఇక్కడ రోజుకు 2 రూపాయలు ఇవ్వలేదా? ప్రజలకి మోటివేషన్ చేయాలి. 2 రూపాయలు నెలకి 60 రూపాయలు గవర్నమెంట్కి ఇస్తున్నాం. అనేక సంక్షేమ పథకాలు లబ్ధి పొందుతున్నాం మనం. మన గ్రామం కోసం మనం ఎవరికి ఇవ్వట్లేదు, ఎక్కడ కూడా అవినీతి లేదు. ఎక్కడ కూడా అవినీతి అనేది లేకుండా మన గ్రామం కోసం మనం 60 రూపాయలు కేటాయించి వాలంటీర్ల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో ఒక అకౌంట్ క్రియేట్ చేసి పంచాయతీ గారి ఆధ్వర్యంలో మన గ్రామాన్ని పరిశుభ్రత చేసుకోవడం కోసం మీరు మోటివేట్ చేసి ప్రజలకి మీ 50 ఏళ్ళకి తెలియపరచండి. ఒకవేళ ఎవరైనా విన్నట్లయితే సచివాలయ సిబ్బంది అనే మేము గ్రామ నాయకులు అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుని ఈ గ్రామాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఈ గ్రామాన్ని ఇంకా మన పరిసరాలను పరిశుభ్రత ఏ విధంగా ఉంచాలి. ఊడ్జలనే కాదు, ఊడ్జల ఎస్సీ కాలనీ కానీ, ఊడ్జల తండా కానీ, మొత్తం టోటల్గా 13 మంది వాలంటీర్లు. ఏ ఊరు వాలంటీర్ పరిధిలో వాళ్ళు కష్టపడి బాగా పనిచేశారనుకోండి, పరిసరాలు పరిశుభ్రతంగా ఉంటాయిగా. ఇందాక శ్రీనివాసరెడ్డి అన్నట్టు ఇందాక సీసాలు ఎక్కడేశారని, అదే సీసాలు రోజు అదే ప్లేస్లో వేసుకుంటా పోతే ఏమవుతుంది, రోజు రోజుకి కుప్ప అయిపోతుంది. ఆటోమేటిక్గా రోజు కొన్ని రోజుల తర్వాత ఏమైపోతుంది, ఆ ఏరియా మొత్తం స్ప్రెడ్ అయిపోయి చండాలంగా తయారవుతుంది. కాబట్టి మనం చెప్పేది ఏంటంటే ప్రతి 50 ఏళ్ళకి టోటల్గా ఊడ్జల గ్రామం మొత్తాన్ని వాలంటీర్స్ ఉన్నారు కాబట్టి ప్రతి కార్నర్ పాయింట్ని మేడం గారికి చెప్పండి. మేడం గారికి ఇక్కడ అపరిశుభ్రత ఉంది, బ్లీచింగ్ పౌడర్ చల్లించండి. మన గ్రామాన్ని పరిశుభ్రతంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ఫస్ట్ ఎవరికి ఉంటుంది? వాలంటీర్లకే ఉంటుంది. మాకంటే ఎక్కువగా ఎవరో తెలుసు కదా గ్రామంలో వాలంటీర్ వ్యవస్థకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా కష్టపడండి, రాని వాళ్ళకు కూడా చెప్పండి. ముఖ్యమంత్రి గారు ఈ వ్యవస్థను ఎందుకు తీసుకొచ్చారు, మనం ఏం చేస్తున్నాం, నిజాయితీగా పనిచేస్తున్నాం లేదా, ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం లేదా, ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా అద్భుతంగా పనిచేయమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం.